పై దాడి ఘటనపై వైసీపీ సీరియస్ గా ఉంది. సచివాలయంలో ఈసీకి కలిసి వైసీపీ ఫిర్యాదు చేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి, పలువురు వైసీపీ నేతలు ఈసీని కలిసి దాడి ఘటనపై కంప్లైంట్ చేశారు. ముఖ్యమంత్రి జగన్పై దాడి ఘటనతో వైసీపీ సీరియస్ గా ఉంది. సచివాలయంలో ఈసీని కలిసి వైసీపీ ఫిర్యాదు చేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి, పలువురు వైసీపీ నేతలు ఈసీని కలిశారు. దాడి ఘటనకు సంబంధించి కంప్లైంట్ చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్ర సిద్ధంగా ఉన్నారు. విజయ్,
నిన్న రాత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అగంతకులు కొందరు రాళ్లతో దాడి చేయడం, ఆయన కంటికి గాయం కావడం, అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి ఆయన కంటికి కూడా గాయమైన నేపథ్యంలో వైసీపీ చాలా సీరియస్గా తీసుకుంది ఈ విషయాన్ని. భద్రతా వైఫల్యము, తర్వాత దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నిటి మీద కూడాను వైసీపీ సీఓకు కంప్లైంట్ చేయనుంది. దీనికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, సీనియర్ నేతలందరూ కూడాను సీఓను కలవడం జరిగింది. జగన్ రెడ్డి మీద దాడి చేయడం ఒక కుట్రలో భాగంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రతిపక్షాలు అంటే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమానికి ఈ పని చేసిందని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ విషయంగా జగన్మోహన్ రెడ్డికి భద్రత పెంచాలి అనే విషయంతో పాటు దీనికి కారకులు ఎవరెవరైతే ఉన్నారో, వారికి సంబంధించి ఈ కుట్రలో ఎవరెవరైతే భాగస్వాములు ఉన్నారో వారినందరినీ కూడాను విచారించి కఠినంగా శిక్షించాలా అని చెప్పేసి వారు ఈరోజు సీఓను కలిశారు. సీఓతో ప్రస్తుతం వాళ్ళు సమావేశమయ్యారు. సీఓకు దీనికి సంబంధించినటువంటి వినతి పత్రము అందజేస్తున్నారు. దీని వెనక ఎంతటి వారున్నా కూడాను కూలంకషంగా దానికి సంబంధించినటువంటి అన్ని విచారణలు చేయాలా, దీని మీద ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో దీని మీద విచారణ చేయాలా అని చెప్పేసి వీళ్ళు కోరుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయాలా అని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు తన పార్టీ శ్రేణులకు రాళ్లతో కొట్టండి, తరిమి కొట్టండి ఇలాంటి పిలుపునివ్వడం వలన ఇటువంటి దాడులకు తెగబడ్డారు. కాబట్టి ఇది ఆ చంద్రబాబు నాయుడు ప్రేరేపితంతో కూడినటువంటి దాడిగా వీళ్ళు అభివర్ణిస్తా ఉన్నారు. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గతంలో తన ప్రసంగాల్లో ఏవైతే కనుక మాటలు మాట్లాడారో దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలను కూడా సీఓకు వీళ్ళు సమర్పిస్తున్నారు. ఈ వ్యవహారంలో చంద్రబాబు నాయుడు ప్రేరేపితంతో ఒక కుట్రతోనే ఇదంతా దాడి జరిగింది. ఒకవేళ ఆ కణత మీద ఈ రాయి తగిలింటే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడేది. అంతేకాకుండా కొంచెం కింద తగిలింటే కనుక ఆయన కన్ను కూడా పూర్తిగా ఆ దెబ్బతినే పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇంకా ఆయన బస్సు యాత్ర చేయాల్సి ఉంది. తర్వాత వైసీపీకి చెందినటువంటి నాయకులందరూ కూడాను ప్రచారంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో వీరికి భద్రత కల్పించాలా, కాబట్టి ఈ విషయంలో సీఓ సీరియస్గా తీసుకొని తగిన న్యాయం చేయాలా అని చెప్పేసి వీరు కోరడం జరుగుతూ ఉంది.
చంద్రన్, అంటే జగన్పై దాడి వైసీపీ కంప్లైంట్కు సంబంధించి ఈసీ ఏ రకంగా స్పందించింది, మరోవైపు ఎటువంటి చర్యలకు సిద్ధమవుతోంది?
ఈసీని ఇప్పుడే కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి బృందం మీడియా ముందుకు మాట్లాడడానికి రాబోతున్నారు. ఈసీ నుంచి ఒక హామీ కూడా వీళ్ళు తీసుకున్నట్లు మనకు సమాచారం అందుతోంది. దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూలంకషంగా దీన్ని ఎటువంటి పొరపాటు లేకుండా విచారణ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ వ్యవహారంలో ఎంతటి వారున్నా కూడా కఠినంగా శిక్షలు కఠినంగా శిక్షించేట్టు చర్యలు తీసుకుంటామని చెప్పేసి సీఓ నుంచి వాళ్ళు ఆదేశాలు, సీఓ కూడా ఈ విషయం, సీఓ నుంచి ఈసీ కూడా ఈ విషయం చెప్తామని చెప్పేసి.